హాయ్ ఆల్, నేను మీ Srini. నా వీడియో చూసి ఆదరిస్తున్నారు, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన సపోర్ట్ చేయండి ప్లీజ్. వీడియోలోకి వెళ్ళిపోదాం. వైల్డ్ కార్డ్ ఎంట్రీస్తో క్రియేట్ అయిన రాయల్ క్లాన్ ఆల్రెడీ హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ని ఒక రేంజ్లో స్టడీ చేసి లోపలికి వచ్చినట్టున్నారు. నిన్న కానీ ఈ రోజు కానీ ఎపిసోడ్ నామినేషన్స్ ఎపిసోడ్ చూసుంటే ఒక్కొక్కరిని ఉతికారేశారు అంతే. అది కూడా భీకరమైన డీప్ పాయింట్స్తో, ముఖ్యంగా gangavva అనమాట. gangavva కూడా ఈ షోని ఈ రేంజ్లో ఫాలో అవుతుందని నేను కలలో కూడా ఊహించలేదండి అసలు. ఈరోజు vishnu priyaకి నిద్ర పడుతుందో లేదో తెలియదు కానీ అలాంటి మాటలు వింటే నాలాంటి పర్సన్కి నిద్ర అయితే పట్టదండి. ఒక్కటే స్ట్రైట్ ఫార్వర్డ్ మాట అనమాట, నీకు కాళ్ళు చేతులు లేవా ఆడకపోవడానికి. ఈ మాట బయట ఏ రేంజ్లో ట్రోల్ అవబోతుంది, ఎంత నెగిటివిటీని బయటికి తీసుకెళ్ళబోతుంది, ఇది vishnu priyaకి ఎంత ఇంపాక్ట్ చేయబోతుంది అంటే చాలా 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 అనమాట. దాంట్లో సందేహపడాల్సిన అవసరమే లేదు. నిన్న ఆల్రెడీ మనం ఒక వీడియో చేసాం vishnu priya గొప్పతనం గురించి, vishnu priya ఆట గురించి. సో ఇంకా గొప్పగా మనం ఇక్కడ మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. ఇంకొక వ్యక్తి ఉన్నారు, వాళ్ళ గురించి మాట్లాడుకుందాము. ఆమె యష్మి. యష్మి గురించి ఆల్రెడీ నేను చాలా చాలా వీడియోస్ చేశాను. ఆమె అప్ అండ్ డౌన్స్, ఆమె లోసు, ఆమె అగ్రెషను, ఆమె తింగరితనము అన్నీ చేశాను అనమాట. ఇప్పుడు ఈ వీడియోలో ఉన్న గొప్పతనం ఏంటంటే బయట నుంచి వచ్చిన వాళ్ళు ప్రాపర్ పాయింట్స్తో ఆమెకి షాక్ ఇచ్చారన్నమాట. రోహిణితో స్టార్ట్ అయింది. ఈ పృథ్వీకి నువ్వు బయాస్డ్, నబీల్ గెలిస్తే నీకు నచ్చలా అందుకే ఏడ్చావు, దాంట్లో డౌట్ లేదు అని క్లియర్గా రోహిణి ఇచ్చిన కమెంట్కి యష్మికి అసలు మాటలే లేవన్నమాట. అక్కడ ఆగలా ఇంకా రోహిణి వదిలేసిందంటే మన టేస్టీ తేజ స్ట్రైట్ ఫార్వర్డ్ అండి. ఒకసారి మణికంఠని పృథ్వీ నామినేట్ చేస్తే వెనకాల నుంచి యష్మి అన్న పాయింట్ని ఎంత బాగా గుర్తుపెట్టుకొని ఈ నామినేషన్లో వాడాలని మన టేస్టీ తేజ లోపలికి వచ్చాడంటే అసలు ఒక్కొక్కళ్ళు ఏ రేంజ్లో ఒక్కొక్కళ్ళు ఆట చూసి లోపలికి వచ్చారు. ఇందులో సీతను ఒక ఆట ఆడుకున్నారు, ఈరోజు యష్మిని vishnu priyaని ఒక ఆట ఆడుకున్నారు. అంటే మానసికంగా వాళ్ళని దెబ్బతీస్తున్నారు. ఆల్రెడీ క్లాన్ వీక్ అని అర్థమైపోయింది. ఆల్రెడీ ఉన్న శక్తి క్లాన్, ఆ శక్తి క్లాన్ కాదు, ఆల్రెడీ ఉన్న ఓల్డ్ క్లాన్ వీక్ అని అర్థమైపోయింది. కొత్త రాయల్ క్లాన్ చాలా స్ట్రాంగ్ ఉందని నిన్నే డిస్కస్ చేస్తాం మనం. మున్ముందు మానసికంగా దెబ్బతిన్న వీళ్ళు కోలుకొని వీళ్ళని ఎలా ఎదుర్కొంటారు అన్నది ఒక బిగ్గెస్ట్ క్వశ్చన్ అండి. నాకైతే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. వీళ్ళ ముగ్గురు మెయిన్లీ సీతక్క, vishnu priya అండ్ యష్మి కోలుకొని వచ్చి ఎలా ఆడతారు, ఎందుకంటే వీళ్ళ ఆట ఎంత ఘోరంగా ఉందో ఈ నామినేషన్స్లో మనకి క్లారిటీగా అర్థమైందండి. సో గొప్పగా చెప్పాల్సింది ఏమీ లేదు ఇంకెక్కడ. సో వీళ్ళ ఆటను చూడాల్సిన టైం వచ్చింది. నెక్స్ట్ వీడియోస్లో మనం ఇంకా డిస్కస్ చేద్దాం వీళ్ళ తోపాట గురించి. ప్రస్తుతానికైతే Srini, జై హింద్, సైనింగ్ ఆఫ్.